నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆవులను రక్షించుకోవాలి. ఆవు మీద దాడి చేస్తే తల్లి మీద దాడి చేసినట్టే. ఆవులను ప్లీజ్ అక్రమ రవాణా చేయడం, వాటిని మాంసపు ముద్దగా మార్చడం మానేయండి అని పదే పదే వేడుకుంటున్నా కొందరు రాక్షసానందం పొందడానికి ఆ పని చేస్తూనే ఉన్నారు. అయితే Odisha లో ఇంకొంచెం తెగించారంట. Odisha లో ఆవుల అక్రమ రవాణా రోజు రోజుకు పెరుగుతుంటే రాత్రిపూట కూడా స్మగ్లర్లు రోడ్డు మీద కనబడతాయా ఆవులు, లేదా ఇంటి ముందు కట్టేస్తాం కదా, వాటిని కూడా దొబ్బకపోతారట. పరిస్థితి ఎలా తయారైంది అంటే వాళ్ళు ఎత్తకపోతున్న వెహికల్స్ మీద, ప్రైవేట్ వెహికల్స్ మీద ఎవ్వరికీ అనుమానం రావద్దని వాటి మీద ప్రభుత్వ వాహనాలు అంటే గవర్నమెంట్ వెహికల్స్ అని రాస్తూ ఆ గవర్నమెంట్ వెహికల్స్ కూడా ఏదో ఒక శాఖ పేరు మీద, అంటే ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ దనో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దనో, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దనో రాస్తే ఇక గవర్నమెంట్ వెహికల్స్ కదా అని పోలీసు వాళ్ళు వదిలేస్తారు కదా చెకింగ్ దగ్గర. అట్లా ఎవ్వరూ కనిపెట్టకుండా ఉండేందుకు, అనుమానం రాకుండా ఉండేందుకు ప్రైవేట్ వాహనాలకు ప్రభుత్వ వాహనాల పేర్లు రాస్తూ జాగ్రత్త పడుతున్నారట. స్మగ్లింగ్ని వ్యవస్థీకృతంగా చేస్తున్నారన్న దానిలో ఇది ఒక భాగం అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఎక్కడ జరిగిందంటే Keonjhar జిల్లాలో ఇలాంటి కేసు ఒకటి వెలుగులోకి వచ్చింది. దీంతో బొలేరో వాహనం నుంచి 2 ఆవులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అందులోంచి ఒక ఆవు అక్కడికక్కడే మరణించింది, మరొకటి తీవ్రంగా గాయపడింది. ఆ ప్రాంతంలో విపరీతమైన గనులున్నాయి, పారిశ్రామిక ప్రాంతం కూడా. దీంతో వాహనాల రద్దీ ఎక్కువగా ఉంది. రాత్రి పెట్రోలింగ్ సమయంలో ఇదే ప్రాంతంలో విపరీతమైన Traffic Jam అయింది. ఆ సమయంలోనే బొలెరో వాహనాన్ని పోలీసులు గమనించారు. ఇంతలోనే డ్రైవర్ పారిపోవడానికి ప్రయత్నించారు. పోలీసులకు అనుమానాలు వచ్చి తనిఖీ చేయగా అందులో గోవులు బయటపడ్డాయి. గాయపడిన ఆవును చికిత్స కోసం పశు వైద్యశాలకు పంపగా చనిపోయిన ఆవును పోస్టుమార్టం కోసం తరలించారు. వాహనంపై ఆర్థిక శాఖ అంటూ రాతలున్నాయి. తాము చేస్తున్న గో స్మగ్లింగ్ గురించి ఎవరికీ అనుమానాలు రావద్దని తమ వాహనాలపై ప్రభుత్వ వాహనమని స్మగ్లర్లు రాయిస్తున్నారు. కేవలం ప్రభుత్వ వాహనం అని కాకుండా ఏదో ఒక శాఖ పేరు గోవులను స్మగ్లింగ్ చేస్తున్నారు. ఈ బొలెరో వాహనంపై ఇలాగే ఆర్థిక శాఖ అని రాసుంది. మరోవైపు దీనిపై పోలీసులు కేసు నమోదు చేశారు. FIR నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించారు. ఎంత దారుణానికి తయారైతారు ఈ మూక చూడండి. ఈ మూక ఎప్పుడు కాలగర్భంలో కలిసిపోతుందో. ఆవులను గోస పెట్టినట్టుగా పెట్టిన పాపం తగిలి ఎప్పుడు భూమి మీద వీళ్ళ నూకలు చెల్లిపోతాయో అని 1000 కళ్ళతో నేనైతే ఎదురు చూస్తాను. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.